అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉదయం లేవగానే పఠించవలసిన శ్లోకం గురించి తెలుసుకుందాం. ఉదయాన్నే లేవగానే మన అరచేతులను ఒకదానికొకటి రుద్దుకొని నిదానంగా మన కళ్ళపై పెట్టుకొని తర్వాత కళ్ళను తెరిచి అరచేతిని చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం అనే శ్లోకం పఠించాలి. దీని అర్థం ఏంటంటే మన అరచేయి అగ్రభాగం అంటే పై భాగంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కరమధ్యే చేతి మధ్యలో సరస్వతీదేవి, చేయి మూలలో అంటే ఆఖరిలో గౌరీదేవి నివాసం ఉంటారట. ఉదయాన్నే ముగ్గురమ్మలు అంటే శక్తి స్వరూపమైన పార్వతీదేవి, విద్యాస్వరూపమైన సరస్వతీదేవి తోడుంటే లక్ష్మి మన చెంత ఉన్నట్టే అని పెద్దలు చెప్పకనే చెబుతున్నారు. కనుక ప్రతిరోజు ఉదయాన్నే మనలో కొత్త ఉత్సాహం నింపుకొని ముందుకు సాగిపోదాం. శ్రీమాత్రే నమః. ధన్యవాదాలు.